నేనేదో ఫోన్ చూస్తా ఉంటే సడన్గా కలకండ అనే స్వీట్ అయితే నా కంటి ముందల పడిపోయింది. ఇంకా మనసాగలేదు, చేసుకొని తినేయాలి అనిపించింది. ఇంకా పటాపట్మని పాలు తెచ్చేసినాను. చక్కెర కొంచెం ఉన్నింది ఇంట్లో, సో ఇంకొంచెం చక్కెర అయితే తెచ్చినాను. ఇంకా గ్యాస్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసి దాంట్లో పాలు పోసేసినాను. పాలు బాగా మరగాలి. బాగా మరిగిన పాలలో నిమ్మకాయ పిండేసినాను. పాలు అయితే విరిగిపోయింది. విరిగిపోయిన పాలలో చక్కెర వేసేసి ఎంత కావాలో అంత వేసుకోవాలి, కానీ నేను అన్లిమిటెడ్ చక్కెర వేసినాను. పీచు మిఠాయి లాగా తయారవుతుంది. సో మీరు అలా చేయొద్దు, ఎంత కావాలో అంత వేసుకోండి. సో మిక్స్ చేస్తూ ఉంటే అది లిక్విడ్గా ఉంటుంది కదా, ఇలా గట్టిగా అవ్వాలి. నేనైతే కొంచెం హెవీ గట్టిగానే చేసినాను. ఫోన్లో మాట్లాడతా, గేమ్లు ఆడతా. మీరు అలా చేసుకోవద్దు, ఎంత కావాలో అంతే చేసుకోండి. సో మధ్య మధ్యలో నెయ్యి వేసుకుని మిక్స్ చేసుకుంటా చేసుకోవాలి. సో రెడీ అయిపోయింది. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక పాత్రలో నెయ్యి స్ప్రెడ్ చేసుకునేసి ఇంకా ఈ రెడీ అయిన స్వీట్ని అయితే దీంట్లో వేసుకునేసి ఒక ఫోర్ అవర్స్ వదిలేసి మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకుని తినేయాలి. నాది కొంచెం గట్టిగా అయింది కదా, పిచ్చ పిచ్చ షేప్లో అయితే వచ్చింది. కలకండ కాస్త గోల్కొండ అయ్యింది. సో మీరు ఎంతమంది ఈ స్వీట్ని ట్రై చేశారు, ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ చేసి చెప్పండి. నేనైతే ఫస్ట్ టైం చేసింది, నెక్స్ట్ టైం బాగా చేస్తాను. ఓకే, ఇది ఎలా వచ్చింది అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you so much everyone.